Hi friends, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. మనం చేసుకునే చక్రాలు ఎన్నో రకాలుగా చేస్తాం కదండి. ఈరోజైతే నేను బియ్యంలో పుట్నాల పప్పు వేసి అయితే ఈ చక్రాలు అనేది చేశాను. ఈ చక్రాలు చేయడానికి నేను 4 గ్లాసుల బియ్యం తీసుకున్నానండి. 4 గ్లాసుల బియ్యానికి ఒక గ్లాస్ పుట్నాల పప్పు వేసి అయితే పిండి అయితే పట్టించుకొచ్చుకున్నాను. పిండి పట్టించుకొచ్చుకొని కలుపుకోవడానికి వీలుగా ఉన్న ఒక బేషన్లోకి అయితే తీసుకున్నానండి. పిండి అనేది నాకు మెత్తగానే ఉంది. మనకి బరకగా అనిపిస్తే జల్లెడైతే పట్టుకోవాలండి. నాకు మెత్తగా ఉందని నేను జల్లెడైతే పెట్టలేదు. పట్టించుకొచ్చుకున్న పిండిలోకి మన తినే సాల్ట్ని బట్టి సాల్ట్ వేసుకోవాలి. నేను ఒక 2 స్పూన్ల దాకా సాల్ట్ వేసానండి. మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. సాల్టు, కారం, ఒక 2 స్పూన్లు వాము వేసి పిండిలో ఒకసారి మంచిగా కలిపేసుకుని దీనిలో మెయిన్ వచ్చి మనం 4 గ్లాసులు బియ్యం ఒక గ్లాస్ పప్పు వేసి చేసాం కదండి. దీనికి ఒక 100 గ్రాముల దాకా ఆయిల్ అయితే వేడి చేసుకుని వేసి కలిపి ఈ చక్రాలు అనేది చేసుకుంటే గుల్లగా మంచిగా వస్తాయండి. గట్టిగా లేకుండా గుల్లగా వస్తాయి. చక్రాల్లో మనం చాలా రకాలు చేస్తాం కదండి. మినప్పప్పు వేసి చేస్తాం, పెసరపప్పు వేసి చేస్తాం, శనగపిండితో కూడా చేస్తారు. పుట్నాల పప్పుతో కూడా వేసి చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఆయిల్ అయితే పిండిలో వేసుకోవడానికి మరిగించుకున్నానండి. ఈ మరిగిన ఆయిల్ని అయితే పిండిలోకి అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేడి అనేది ఇంత బాగుండాలండి. మనం పిండిలో వేయడమే పొంగాలి. పొంగితేనే ఈ మురుకులు అనేది మంచిగా మనకి గుల్లగా వస్తాయండి. వేడి ఆయిల్ వేసుకున్నాం కదా, గరిటెతో ఒకసారి కలిపేసుకొని అది కొంచెం చల్లారిన తర్వాత చేత్తోనే ఇలా రఫ్ చేస్తూ కలిపామంటే పిండి మొత్తానికి మంచిగా పడుతుందండి.
మనం వేసుకున్న ఆయిల్ అయితే పిండికి సరిపోయింది. మనం ఇలా ముద్ద కడితే ముద్దలాగా అవుతుందండి. పిండి మొత్తం ఆయిల్ పట్టించిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు అనేది వేసుకుంటూ మనం మురుకులు ఒత్తుకోవడానికి వీలుగా అయ్యేటట్టు పిండి అయితే కలుపుకుందాం. నీళ్ళు అనేది ఎక్కువ వేసామంటే జారుడిగా అయిందంటే ఆయిల్ అనేది ఎక్కువ లాగుతుందండి. మరీ గట్టిగా ఉన్నా కానీ అంత టేస్ట్ అనిపించదు. పిండి అనేది మీడియంగా ఉండాలి. మనం చక్రాలు ఒత్తుకోవడానికి వీలుగా ఇలా ఉంటే సరిపోతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please support me friends. పిండి అయితే ఇలా కలిపేసి దీనిపైనుంచి ఒక బట్ట తడిపి ఆరిపోకుండా నేనైతే ఒక బట్ట అయితే వేసేసుకున్నానండి. వేసుకొని ఈ మురుకులు అనేది కాల్చుకోవడానికి స్టవ్ పై ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ అనేది వేడిగా అయిన తర్వాత ఒక గరిటెపై ఇలా ఒత్తుకొని వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ ఆయిల్లో కూడా ఒత్తుకోవచ్చండి. డైరెక్ట్ ఆయిల్లో ఒత్తితే ఒక్కోసారి చేతికి సెగలాగా వస్తుంది కదా, అలా వద్దనుకుంటే ఇలా గరిటెపై కానీ ప్లేటుపై కానీ ఎలా అయినా ఒత్తుకొని వేసుకోవచ్చు. ఈ చక్రాలు అనేది మంచిగా కాలింది తెలిసిపోతుందండి మనకి. ఇలా కాలిన తర్వాత అయితే తీసేసుకోవాలి. ఇదే పిండితో నేను కొన్ని చక్రాలు కొంచెం కారపూసలాగైతే చేశానండి, మిక్చర్ టైప్లో. ఇందాకడ గరిటెపై ఒత్తి చూపించాను కదండి, ఇప్పుడు ఆయిల్లో చిన్న చిన్న చక్రాల్లాగైతే ఒత్తి చూపిస్తున్నాను. ఆయిల్ సెగబట్టే వాళ్ళు ఇలా డైరెక్ట్ అయినా ఒత్తుకోవచ్చు. ఆయిల్ వేడి పట్టలేని వాళ్ళు, కొత్తగా వంట చేసేవాళ్ళు ప్లేట్ పైన ఒత్తుకొని వేసుకోవడం బెస్ట్. చక్రం కాలిందనేది మనకి ఇలా పొంగుతూ ఉడుకుతుంది కదండి. ఈ పొంగు అనేది తగ్గితే మనకి చక్రం అనేది కాలినట్టే. ఇలా కాలిన తర్వాత అన్నీ తీసేసుకున్నాను. కొంచెం కారపూసలాగా కూడా పోసాను అన్నాను కదండి. ఒక 4 చక్రాల గిద్దలతో అయితే ఈ కారపూస కూడా పోసాను.
ఈ కారపూస పోసుకొని దీనిపైనుంచి దీనిలో కావాలంటే కొంచెం పుట్నాల పప్పు, అటుకులు ఇలాంటివి కలిపి కూడా తీసుకోవచ్చు, పల్లీలు. ఇది అనేది కొంచెం ఇలా కాలిన తర్వాత ఇది కూడా తీసేసుకున్నానండి. మనం చేసుకున్న మురుకులు అయితే అయిపోయినాయి. దీనిపైనుంచి కొద్దిగా కరివేపాకు అయితే ఫ్రై చేసి తీసుకున్నాను. ఇలా అయిన మురుకుల్ని ఒక డబ్బాలో కానీ పెట్టి స్టోర్ చేసుకుంటే మనకి 15 రోజులు 20 రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయండి. అలాగే నేను చేసిన మురుకులు కూడా ఎలా వచ్చినాయో చూపిస్తున్నాను. క్రిస్పీగా చేత్తో ఇలా తుంచితేనే తునుగుతున్నాయి చూడండి. టేస్ట్ కూడా అంతే బాగున్నాయి. వీటిని అయితే ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టి అయితే స్టోర్ చేసుకుంటాం మేము. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.